ఫ్రెండ్స్, వైసీపీకి మరో షాక్, కేతిరెడ్డి అరెస్ట్, పరిస్థితి ఉద్రిక్తం. వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వీడియోని లైక్ చేశారంటే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి వెళ్ళిపోదాం. తాడిపత్రిలో మరోసారి హై టెన్షన్ వాతావరణం నెలకొంది. పెద్దిరెడ్డి అరెస్ట్, కేతిరెడ్డి పెద్దిరెడ్డి. దాదాపు ఏడాది కాలం తర్వాత పెద్దిరెడ్డి సొంత ఇంటికి చేరుకున్నారు. విషయం తెలిసిన వెంటనే ఆయన ఇంటికి వచ్చిన పోలీసులు తాడిపత్రిలో ఇంట్లో ఉండరాదు అంటూ రిక్వెస్ట్ చేశారు. శాంతి భద్రతల సమస్యలు తలెత్తే అవకాశం ఉందని చెప్పారు. పోలీసుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేసిన పెద్దారెడ్డి నా ఇంట్లో నేనుంటే తప్పేంటని ప్రశ్నించారు. దీంతో చేసేదేం లేక పెద్దిరెడ్డిని బలవంతంగా అరెస్టు చేసి తీసుకెళ్లారు పోలీసులు. ప్రస్తుతం కేతిరెడ్డి పెద్దారెడ్డి రహస్య ప్రాంతానికి తరలించినట్లు సమాచారం. మరోవైపు హైకోర్టు ఆదేశాలు ఉన్నప్పటికీ కూడా శాంతి భద్రతల సమస్యల పేరుతో పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించారని పెద్దారెడ్డి అనుచరులు మండిపడుతున్నారు. జేసీ కూడా తాడిపత్రిలోనే ఉండడంతో ఏం జరుగుతుందో అని ఉత్కంఠ నెలకొంది. ఈ పరిస్థితుల మధ్య వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన మరో సీనియర్ నాయకుడు మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డిని అరెస్ట్ చేశారు. అనంతపురం జిల్లా తాడిపత్రి నివాసంలోని కొద్దిసేపటి కిందట ఆయన పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. అనంతరం ఆయన అనంతపురానికి తరలించారంటున్నారు. కేతిరెడ్డి పెద్దారెడ్డికి జేసీ దివాకర్ రెడ్డి కుటుంబం మధ్య రాజకీయపరమైన గొడవలున్న విషయం అందరికీ తెలిసిందే. ఎటువంటి పరిస్థితుల్లోనూ కూడా కేతిరెడ్డిని తాడిపత్రికి రానివ్వబోనని, ఆయన్ను కాలు పెట్టనివ్వనని తెలుగుదేశం పార్టీకి చెందిన municipal chairman JC Prabhakar Reddy గతంలో హెచ్చరించిన విషయం తెలిసిందే. దీనిపై తాను న్యాయస్థానాన్ని ఆశ్రయించానని, హైకోర్టు ఆదేశాల మేరకే తాడిపత్రిలోని తన నివాసానికి వచ్చానని కేతిరెడ్డి పెద్దారెడ్డి వివరించారు. తాను ఇంటికి వచ్చిన కొద్దిసేపటికే పోలీసులు అదుపులోకి తీసుకున్నారని తెలిపారు. తాడిపత్రిలో ఉండకూడదని పోలీసులు ఆంక్షలు పెట్టారని ఆయన అన్నారు. ఏదో ఒక కారణంతో తనను సొంత నియోజకవర్గానికి దూరం చేస్తున్నారంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి విమర్శించారు. తాడిపత్రిలో తనకు ఉన్న ప్రజల మద్దతును చూసి చంద్రబాబు ప్రభుత్వం భయపడుతోందని ఆరోపించారు. సంవత్సరం కాలం తర్వాత తాడిపత్రికి వెళితే అక్కడ ఉండనివ్వడం లేదన్నారు. టీడీపీ కూటమి ప్రభుత్వం తనపై రాజకీయ కక్ష సాధింపు చర్యలకు పాల్పడుతోందంటూ కేతిరెడ్డి పెద్దారెడ్డి ధ్వజమెత్తారు. ఇది ఎంతో కాలం కొనసాగబోదని హెచ్చరించారు. అధికారంలోకి వచ్చిన సంవత్సర కాలంలోనే టీడీపీ కూటమి ప్రభుత్వం ప్రజా మద్దతును కోల్పోయిందని, అరెస్టులకు పాల్పడుతూ డైవర్షన్ రాజకీయాలు చేస్తోందంటూ ఆయన మండిపడ్డారు.